ఆగస్టు 19న ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ ఆధ్వర్యంలో గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని యాపిల్ కిడ్స్ స్కూల్లో మంగళవారం ముందస్తు వేడుకలు నిర్వహించారు. ఈ మేరకు యాపిల్ కిడ్స్ ప్రిన్సిపల్ మగువ అధ్యక్షురాలు గాలి సునీత హాజరై సీనియర్ ఫోటోగ్రాఫర్లు ఎదులాపురం సుధీర్ బాబు, దబ్బేట శంకర్లను శాల్వతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఫోటోగ్రఫీ రంగంలో గత 3 దశాబ్దాలుగా ఉన్నత విలువలతో సేవలను అందిస్తున్నారని, ఫోటోగ్రఫీలో రాణిస్తున్నారని ఫోటోగ్రఫీ డే సందర్భంగా వారి సేవలను అభినందించారు.
నిజంగానే ప్రతి ఒక్కరికి ఒక జ్ఞాపకంగా మిగిలేది ఏది అంటే ఫోటోనే. ఎవరికైనా అందరికీ కూడా ప్రతి చిన్న వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా ఒక మంచి మెమరీని ఇవ్వగలిగేది ఫోటో ద్వారానే. సో ఆ ఫోటోగ్రాఫర్స్ డేని కూడా మేము గుర్తిస్తూ, అలాగే వాళ్ళు మాకు అందించిన సేవలను గుర్తిస్తూ ఈరోజు యాపిల్ కిడ్స్ స్కూల్లో లయన్స్ క్లబ్ తరపున వాళ్ళకి సన్మానం చేయడానికి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాం. వచ్చిన
ఇక ఈ కార్యక్రమంలో టీచర్స్ ఫర్జానా, అరుణ, లావణ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.